రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వరిలో జింక్ లోపం వల్ల కలిగే నష్టాల గురించి వివరిస్తాను. జింక్ ఎందుకు వాడాలి, జింక్ వాడడం వల్ల లాభాలేంటిది, జింక్ వాడకపోవడం వల్ల నష్టాలేంటిది, ఏ జింకును వాడాలి, ఏ సమయంలో వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఇలాంటి పూర్తి వివరాలను ఈ వీడియోలో అయితే అందిస్తాను. ఇది మొక్కల జీవక్రియలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇది మొక్కల పెరుగుదలకు, వేరు వ్యవస్థ పటిష్టతకు పనిచేస్తుంది మరియు పర్యావరణ ఒత్తిడిని తట్టుకునే సామర్థ్యాన్ని అందిస్తుంది. జింక్ మొక్కల పోషకాలను శోషించడంలో సహాయపడుతుంది. ఇది మొక్కల ఎదుగుదలను పెంచుతుంది మరియు తెగుళ్లను తట్టుకునేలా చేస్తుంది. ఏ జింక్ను వాడాలి అని కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మార్కెట్లో వచ్చే చాలా రకాల జింక్లతో పోలిస్తే కనుక ఈ TATA Rallis వారి Nayazinc అయితే చాలా బాగా ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఈ TATA Rallis వారి Nayazinc ఈ మన వరి పంటలో వేసినప్పుడు వెంటనే కరిగిపోకుండా మెల్లమెల్లగా కరుగుతూ పంట చివరి కాలం వరకు అందిస్తూ ఉంటుంది. జింక్ సల్ఫేట్ కంటే ఈ Nayazinc ఎందుకు శ్రేష్టమైనది అని కనుక మనం చూసుకున్నట్లయితే అయితే మొదటగా జింక్ సల్ఫేట్ వలన కలిగే సమస్యల గురించి అయితే తెలుసుకుందాము. జింక్ ఎరువుల వినియోగ సామర్థ్యం ఐదు శాతం కంటే తక్కువ. జింక్ సల్ఫేట్ను భాస్వరంతో కలిపి వేయకూడదు. జింక్ సల్ఫేట్ నుండి జింక్ మట్టిలో సులభంగా స్థిరపడుతుంది. అయితే దీనికి పరిష్కారం జింక్ పాలీఫాస్ఫేట్. జింక్ పాలీఫాస్ఫేట్ వాడుకోవడం వలన దీనిని నేలలో వేసే ఏదైనా ఎరువుతో కలిపి వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా వేసుకోవడం వలన ఖర్చు అనేది తగ్గుతుంది. Nayazinc సామర్థ్యం జింక్ కంటే ఆరు నుంచి ఎనిమిది రెట్లు ఎక్కువ సామర్థ్యం ఉంటుంది. మరియు ఈ Nayazinc పర్యావరణానికి అనుకూలం మరియు ధర తక్కువ అనేది ఉంటుంది. ఈ TATA Rallis వారి నయా జింక్ను వాడుకోవడం వల్ల లాభాలు కనుక చూసుకున్నట్లయితే దీన్ని వేసుకోవడం సులభం మరియు శ్రమ తక్కువ. దీన్ని వేసుకున్న తర్వాత మన పంటలో మెల్లమెల్లగా కరుగుతూ పంట చివరి కాలం వరకు అయితే బాగా పనిచేస్తుంది. తక్కువ మోతాదులో జింకును అందించడం వలన నేల కాలుష్యం అనేది తక్కువ అవుతుంది మరియు పర్యావరణానికి అనుకూలంగా ఉంటుంది. ఈ TATA Rallis వారి నయా జింకును వాడవలసిన మోతాదు కనుక చూసుకున్నట్లయితే దీని ఎకరానికి వచ్చేసి పన్నెండు వందల గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. దీన్ని మెట్ట పంటలకైతే విత్తక ముందు విత్తనాలు విత్తక ముందు వాడుకోవాల్సి ఉంటుంది. వరి పొలానికైతే దమ్ములో కానీ లేదంటే నాటిన ఇరవై రోజుల లోపు అయితే దీన్ని నయా జింకును అయితే మన వరి పొలంలో అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఈ TATA Rallis వారి Nayazinc zinc పాలి పాలీఫాస్ఫేట్ను కలిగి ఉంటుంది. ఈ TATA Rallis వారి నయా జింకును వరి పొలంలో వాడడం వలన మనకు పంట నాణ్యత మరియు దిగుబడి నాణ్యతగా ఉండడం ఖాయం. ఇలాంటి మరెన్నో విషయాలు అయితే మన ఛానల్లో అందిస్తాను. మీరు మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.